అందరికీ నమస్కారం. mana kathalu ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. Welcome to mana kathalu channel. మన యొక్క ఈ ఛానల్లో పెద్దలు పిల్లలకి చెప్పడానికి ఉపయోగపడే వ్యక్తిత్వ వికాస మరియు manovikasa kathalu, పిల్లల చతురతకు ఉపయోగపడేటటువంటి తెనాలి రామలింగడి కథలు మరియు అక్బర్ బీర్బల్ కథలు, అదేవిధంగా నీతి కథలు మొదలైనవి మన ఛానల్ ద్వారా వీడియోల రూపంలో అందించబడును. మీ యొక్క ఆదరాభిమానాన్ని సబ్స్క్రైబ్ అండ్ లైక్ రూపంలో మా ఛానల్పై చూపించగలరు. మరి ఇంకెందుకు ఆలస్యం? మరి ఆలస్యం చేయకుండా మనం ఈ రోజు కథలోకి వెళ్ళిపోదామా?
Yes, sir.
Yes, sir.
ఈరోజు మనం చెప్పుకోబోయే నీతి కథ ఎలుగు చేసిన తేనె. ఒక అడవిలో ఎలుగుబంటి ఉండేది. దానికి రెండు పిల్లలు ఉండేవి. అవి చాలా మొండిగా ప్రవర్తించేవి. చెప్పింది అసలు వినేవి కాదు. ఒకరోజు వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా, రోజు మనం తేనె కోసం వెతుక్కోవటం దేనికి, మనమే దాన్ని తయారు చేసుకుందాం అన్నాయి. తేనె తయారు చేయటం మన వల్ల కాదమ్మా అని బుజ్జగించింది తల్లి ఎలుగు. ఆ తేనెటీగలు మన గోరంత ఉన్నాయి, అవే తేనె తయారు చేస్తుంటే ఇంత పెద్దగా ఉన్న మనం చేయలేమా అంటూ మారం చేసాగాయి ఎలుగు పిల్లలు. ఎంతకీ అవి వినకపోవడంతో, అయితే మీరు వెళ్ళి పువ్వులు తీసుకుని రండి, మనం కూడా తేనె తయారు చేసుకుందాం అంది తల్లి. వెంటనే ఆ పిల్లలు ఉత్సాహంగా పరిగెత్తుకుంటూ వెళ్ళి రకరకాల పువ్వులు తీసుకొచ్చాయి. తల్లి ఎలుగు వాటిని ఒక రోటిలో వేసి మెత్తగా దంచి ఆ రసాన్ని రెండు ముంతల్లో పోసింది. వాటిని పిల్లలకిచ్చి, ఇదిగో తేనె తాగండి తల్లి అంది. ఆ పిల్లలు ఆత్రంగా ఆ ముంతల్ని నోట్లో పెట్టుకున్నాయి. అమ్మ, చాలా చేదుగా వగరుగా ఉంది, ఇది తేనె కాదు, నీకు అసలు తేనె చేయడమే రాదు అన్నాయి పిల్లలు. నేను మీకు ముందు చెప్పింది కూడా అదేనమ్మా, తేనె తయారు చేయడం మన వల్ల కాదు, అది కేవలం తేనెటీగల పని. అన్ని పనులు అందరూ చేయడం సాధ్యం కాదు, దానికి తగిన నైపుణ్యం ఉండాలి. అందుకే ఎవరు చేయాల్సిన పనులు వాళ్ళే చేయాలి అంది తల్లి. ఇప్పుడు అర్థమైందమ్మా, ఇక నుంచి తేనె తయారు చేయమని మారం చేయమన్నాయి ఎలుగు పిల్లలు. ఇది ఈ రోజు కథ. ఇలాంటి మరిన్ని కథలతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. మా యొక్క ఈ కథల ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీలా మరో నలుగురితో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. ధన్యవాదాలు. ఉంటాను మరి.